నమస్తే and welcome to R M T V, this is Rajamouli. So ఇక్కడ ప్రస్తుతం తెలంగాణలో ఏం జరగబోతుందంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ జరగబోతున్నాయి, ట్రెండింగ్ విషయాలు కూడా జరగబోతున్నాయి. అది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ ఐదో తారీఖు, సో నెల రోజులు కావస్తుంది. సో నిన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిందంటే స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీకి వెళ్ళారు. ఆయనతో పాటు ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులను వెంట పెట్టుకుని వెళ్ళాడు. సో ఇది ప్రజల మనసులల్లా ఏదో జరగబోతుందన్న దానికి ఒక ఒక ఊతం ఇచ్చినట్టు అయింది. సో ఏం జరగబోతుంది? సో కొంతమంది ఛానళ్ళు ఏమంటున్నారంటే, అరే ఏముంది, కేసీఆర్ చేసిన అవినీతి అక్రమాల చిట్టా చేతిలో పట్టుకున్నాడు, ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ని తర్వాత ప్రభుత్వ సెక్రటరీని కూడా, చీఫ్ సెక్రటరీని కూడా తీసుకొని వెళ్ళిండు, అమిత్ షాను కలుస్తున్నాడు, కొంతమంది మంత్రులను కూడా కలిసిండు, అవకాశం ఉంటే మళ్ళీ ఒకసారి మోదీని కూడా కలవడానికి అవకాశం ఉంది, ఇంకా కేసీఆర్ను లోపలేసే కార్యక్రమం ఒకటే మిగిలి ఉందని చెప్పేసి ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్స్ మీడియా కూడా వార్తలని పుంకాను పుంకాలుగా జనాల మీద వదిలిపెడుతుంది. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. నిజంగా కూడా మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం పల్లెల నుంచి ప్రజలు ఏమనుకుంటున్నారంటే, రేవంత్ రెడ్డి ఏదో ఒకటి చేయబోతున్నాడు, ఖజానా మొత్తం ఖాళీ అయింది, ఖజానా నింపుకోవాలంటే డబ్బులు కావాలి అన్నది ఇక్కడ మనకు ప్రధాన అంశంగా తెర మీదకి వస్తుంది. నిజమే, కాళేశ్వరం మీద అక్రమాలు జరిగినాయి, కేసీఆర్ దగ్గర పుష్కలమైన డబ్బు ఉంది, మరి ఆ డబ్బును బయటకు ఎట్లా తీస్తే బాగుంటుంది? దీనికోసం అమిత్ షాను కలిసి ఆయనకు విన్నవించుకొని, సరే ఆయన దగ్గర డబ్బు బాగుంది, దాన్ని గుంజే కార్యక్రమం ఎట్లా అని చెప్పేసి సలహా తీసుకో అవకాశం కూడా ఉందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. అది కూడా నిజమే. ఇంకొకటి తెరపైకి వచ్చింది, నయీం అనే ఒక గ్యాంగ్స్టర్ ఒకప్పుడు ఆయన ఎన్కౌంటర్ చేసినప్పుడు విపరీతమైన డబ్బు దొరికింది, అది మొత్తం కేసీఆర్ దగ్గరనే ఉందని చెప్పేసి ఇంకొక వార్తా కథనం. సో అది కూడా నిజం కావచ్చు. సో ఈ రకంగా ఎటు చూసినా కూడా కేసీఆర్ దగ్గర డబ్బు మాత్రం చాలా ఉంది, కానీ రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయింది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి ఈ వాళ్ళు ఇచ్చే గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ఒకటి ఉంది, తర్వాత ఎటు ప్రభుత్వం కూడా నడపాలంటే కూడా పైసలు లేకుండా ఉన్నాయి. సో దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిండని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో ఈ రకమైన వాదోపవాదాలు, న్యూస్ మీద న్యూస్ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సో నిజంగా కూడా మరి అక్కడ ఢిల్లీలో ఏం జరిగింది, రేవంత్ రెడ్డి ఇక్కడికి హైదరాబాద్ వచ్చిందాక ఏం చెప్తారన్నది కూడా మనకు అందని విషయం, అది అది మనకు తెలియని విషయం కూడా. సో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి జరగాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డికి పట్టం కట్టారు. మరి రేవంత్ రెడ్డి కూడా బాగా ఆలోచించి తెలంగాణ ప్రజల కోసం ఏదో ఒక మేలు చేస్తే కానీ ఆయన రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో మళ్ళీ గెలవబోడు, లేదంటే మాత్రం ఇక్కడ నుంచి ఆయన సం ఆయనది చాప్టర్ క్లోజ్ అవుతుంది. సో ఇది ఇట్లా అనుకుంటుంటే మరొక వైపు ఇంకా అహంకారాన్ని వీడవని ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కొడుకు, అల్లుడు, కూతురు తెలంగాణ ప్రజలను నిందిస్తూ రేవంత్ రెడ్డిని కూడా నిందిస్తూ ఏవో అవాకులు చెవాకులు పేలుతున్నారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ అక్రమాస్తుల్ని కాపాడుకోవడానికే అని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటున్నారు. సో ఏది ఏమైనా ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కానీ ప్రజలకు ఒక స్పష్టమైన సందేశం అయితే ఆయన ఇవ్వాల్సిన అవసరం ఉంది. స్పష్టాన్ని, నిజాలని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. సో చూద్దాం ఏం జరగబోతుందో తెలంగాణలో. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.